రైతు రుణమాఫీ సెకండ్ పేస్ అమలుకు ముహూర్తం ఖరారైంది. లక్షలోపు ఉన్న రుణాలను అందరికీ మాఫీ చేశామని ప్రభుత్వం చెప్తుంది. కానీ ఇది అందరికీ కాలేదు, కొంతమందికి మాత్రమే అయ్యింది. వాటి గురించి కీలక అప్డేట్ చెప్పారు. ఈ వివరాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రభుత్వ పథకాల నుంచి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా ముందుగా మీరే తెలుసుకోవచ్చు. కాంగ్రెస్ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా నెరవేరుస్తోంది. ఒకేసారి 2 లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన విధంగానే కసరత్తు చేస్తోంది. మొదటి విడత విడుదల చేసిన సర్కార్ ఇప్పుడు రెండో విడత జాబితా విడుదలకు సిద్ధమైంది. జులై 18న లక్షల వరకు రుణమాఫీ చేసిన సర్కార్ ఈ నెలాఖరులోగా 1.50 లక్షల రుణాలు ఉన్న రైతులు ఖాతాల్లోకి వడ్డీతో సహా జమ చేయనుంది. ఆగస్టు 15వ తేదీలోగా 2 లక్షల రుణాలు ఉన్న రైతుల ఖాతాల్లోకి డబ్బులను జమ చేయనుంది. అటు లక్షలోపు లోన్ తీసుకున్న రైతులకు చాలా మందికి మాఫీ కాలేదనే ఫిర్యాదులు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో వీటికి అధికారులు పలు రకాల కారణాలు చెబుతున్నారు. రేషన్ కార్డులో ఎంతమంది రుణం తీసుకున్నా ఒక్కరికి మాత్రమే మాఫీ అవుతుందని కొన్ని జిల్లాలోని అధికారులు రైతులకు చెబుతుంటే, కుటుంబంలో ఎంతమంది రుణం తీసుకున్నా వడ్డీతో సహా కలిపి రూపాయలు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించిన సంగతి తెలిసిందే. అయితే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికీ రుణమాఫీ ఉంటుందని, వీటిపై త్వరలోనే క్లారిటీ ఇస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. దీనిపై ఎలాంటి అపోహలు పెట్టుకోకూడదని మంత్రి సూచించారు. ఇక లక్షలోపు రుణం తీసుకున్న వారికి వడ్డీతో కలిపి లక్ష క్రాస్ అయిన వారికి మాఫీ కాలేదు. వారికి రెండో విడతలో మాఫీ అవుతుందని అధికారులు చెబుతున్నారు. అయితే రెండో విడత జాబితా ఎప్పుడు వస్తుందని రైతులు ఆశగా ఎదురుచూస్తున్నారు. మొదట విడత డబ్బులు అకౌంట్లో జమ అయ్యేవరకే రెండో జాబితాను ఫైనల్ చేసి ప్రభుత్వానికి, బ్యాంకులకు పంపించే పనిలో నిమగ్నమయ్యారు. రెండో విడత అర్హులైన రైతుల వివరాల లిస్టును జులై 29న ఈ వెబ్సైట్లో CLW Telangana go in అందుబాటులో ఉంటుందని అధికారులు తెలిపారు.